Welcome to Vision5 TV. తమిళనాడుకు చెందిన మేజర్ ముకుంద్ వరదరాజన్ ఇండియన్ ఆర్మీకు అత్యున్నత సేవను అందించారు. ఉగ్రవాదులతో పోరాటంలో 2014లో ఏప్రిల్ 25న మేజర్ ముకుంద్ మృతి చెందారు. కాశ్మీర్లోని ఒక గ్రామంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో తన టీంతో వెళ్లిన ముకుంద్ భీకర పోరాటంలో మృతి చెందారు. ఉగ్రవాదుల పోరాటంలో ముకుంద్ చూపించిన ధైర్య సాహసాలను, ఆయన కనబర్చిన తెగువకు కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పురస్కారాన్ని అశోక చక్రాన్ని మరణానంతరం ప్రదానం చేయడం జరిగింది. ముకుంద్ రియల్ హీరో అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి రియల్ హీరో బయోపిక్ రాబోతుంది. తమిళంలో శివకార్తికేయన్ ముఖ్య పాత్రలో పెరియస్వామి రాజ్ కుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న అమరన్ సినిమా ముకుంద్ కథతో రాబోతుంది. మేజర్ ముకుంద్ పాత్రను శివ కార్తికేయన్ పోషిస్తున్నారు. ఈ పాత్ర కోసం శివ కార్తికేయన్ గత ఏడాది కాలంగా కష్టపడుతున్నారు అంటూ తమిళ మీడియాలో ప్రధానంగా కథనాలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో ఆయన నటనకు ఫ్యాన్స్తో పాటు అందరూ ఫిదా అయిపోతారంటూ యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఈ సినిమాను అక్టోబర్ 31న విడుదల చేయబోతున్న నేపథ్యంలో మెల్లమెల్లగా ప్రమోషన్స్ కార్యక్రమంలో మేకర్ షురూ చేయడం జరిగింది. భార్య ఇందు రేబన్ పాత్రలో నటించిన సాయి పల్లవి పరిచయ మీడియాను విడుదల చేయడం జరిగింది. మీడియాలో ఇందు రేబక్క తన భర్త మేజర్ ముకుంద్ తరపున అత్యున్నత పురస్కారాన్ని అశోక చక్ర అవార్డును అందుకోవడంను చూపించారు. అంతేకాకుండా సాయి పల్లవి ఈ సినిమాలో ఎలా కనిపించబోతుందా అనే విషయాన్ని చూపిస్తూ వీడియో సాగింది. సినిమాలో సాయి పల్లవిని నటించడం వల్ల సినిమా స్థాయి మరింత పెరిగింది. ఇందు రేబక్క పాత్రకు సాయి పల్లవి 100కి 100% న్యాయం చేస్తుందనే నమ్మకం సినీ వర్గాల వారితో పాటు సినీ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇండియాస్ మోస్ట్ ఫియర్ లెస్ పుస్తకంలో రచయితలు శివ ఆరూర్, రాహుల్ సింగ్లు మేజర్ ముకుంద్ వరదరాజన్కు సంబంధించిన చాప్టర్ ఉంటుంది. ఆ చాప్టర్ ఆధారంగా దర్శకుడు పెరియస్వామి రాజ్ కుమార్ ఈ సినిమాను రూపొందించారు. Sony Picture International production, God Bless Entertainment బ్యానర్లతో కలిసి కమల్ హాసన్, ఆర్ మహేంద్రన్లు ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించారు. కమల్ నిర్మాణ భాగస్వామిగా ఉన్న కారణంగా అంచనాలు పెరిగాయి. అక్టోబర్ 31న పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను విడుదల కాబోతుంది. తెలుగు డబ్బింగ్ రైట్స్ను నితిన్ హోమ్ బ్యానర్ శ్రేష్ఠ మూవీస్ దక్కించుకుంది. డైరెక్టర్ సినిమా మాదిరిగా ఆమరను తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సాయి పల్లవికి ఉన్న క్రేజ్ నేపథ్యంలో తెలుగులో భారీ వసూలు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి.